పక్కకు పోతామని సాగు తొందర తొందర కట్ చేయాలి.
భగవంతుడికి కూడా ప్రీతిపాత్రమైంది. ఈ 3 రోజుల మీరందరూ ఐకమత్యంగా
ఆ ఫోటో మంచిది ఇది.
ఓకే సార్.
ఈ కార్యక్రమాన్ని ఎంత దిగ్విజయంగా.
ఓకే అన్న. మీది కొట్టుకో, మీది కొట్టుకో.
దూరం దూరం జరుగురు కొంచెం.
తేన దేవా పవిత్రేణ ఆత్మానం పురదే సదా తేన సహస్రధారేణ పావమాన్య ప్రథమా ప్రాజాపత్యం పవిత్రం శతోద్యామకం హిరణ్మయం తేన బ్రహ్మవిదో వయం యమో రాజా ప్రమృడాభిప్రాత్మా
కొంచెం పక్కకు సార్.
దిశమార్జయంతాం హృదయస్యాం దిశమార్జయంతాం హృదయస్యాం దిశమార్జయంతాం ఊర్ధ్వాయాం దిశమార్జయంతాం.
భూలక్ష్మి మహాలక్ష్మి మాతల విగ్రహ ప్రతిష్ట కార్యక్రమానికి గౌరవ హుజురాబాద్ శాసనసభ్యులు ఈటల రాజేందర్ గారు రావడం జరిగింది.
విజ్ఞానాత్మనే అహ అస్త్రాయ.
సంపద అన్న, సంపద అన్న ఇక్కడ చూడండి.
భగవద్ బంధువులందరికీ గండ్రపల్లె అశేష జనానికానికి దయచేసి ఒక విజ్ఞాపన. ఇప్పుడు మనకు ముఖ్య అతిథులుగా అదేవిధంగా స్వామివారు కూడా రావడం జరిగింది కాబట్టి వారి యొక్క సందేశాలు అందరం కూడా వినాలి. కాబట్టి దయచేసి ఈ ప్లేస్ లో ఉన్న వాళ్ళు కొంచెం జరిగితే కొంత ఈ ప్లేస్ ఖాళీ చేయాలి. దయచేసి గుమ్మడికాయ కార్యక్రమాలు చేసుకుందాం. దయచేసి ఈ ప్లేస్ కొంచెం ఖాళీ చేస్తే ఈ ప్లేస్ లింగన్న ప్లీజ్ అందరినీ కొంచెం మాధవ్ కొంచెం ఆ ప్లేస్.
గత 3 రోజులుగా మనం ఎంతో భక్తి శ్రద్ధలతో ఏర్పరచుకున్నటువంటి భూలక్ష్మి మహాలక్ష్మి అమ్మవారు అదేవిధంగా బొడ్రాయి దేవత మహోత్సవానికి ఈరోజు స్వామివారు రావడం, అదేవిధంగా గౌరవ హుజురాబాద్ శాసనసభ్యులు ఈటల రాజేందర్ గారు, అదేవిధంగా మాజీ జిల్లా పరిషత్ తుమ్మల ఉమ గారు.
కానీ ఒక విషయం చెప్పుకోదలుచుకున్నాను నేను. మీరు ఎక్కడైనా చూడండి, భూలక్ష్మినే ప్రతిష్ఠించుకున్నాం మనం, మహాలక్ష్మినే ప్రతిష్ఠించుకున్నాం మనం, పోచమ్మ తల్లినే ప్రతిష్ఠించుకున్నాం మనం. అన్నిటికీ మిగిలి ప్రపంచంలోనే ధ్యాన కేంద్రంగా, ప్రపంచంలోనే భక్తి శ్రద్ధలకు నిలయం భారతదేశం. భారతీయ సంస్కృతి, భారతీయ సాంప్రదాయాలు ప్రపంచంలో ఎక్కడ లేవని చెప్పి మనం భావిస్తూ ఉంటాం. ఇక్కడున్నన్ని పూజలు, ఇక్కడున్నంత విశ్వాసం, ఇక్కడ ఉండే మానవ సంబంధాలు ప్రపంచంలో ఎక్కడ ఉండవని చెప్పి మనం భావిస్తాం. అలాంటి పుణ్యభూమి మీద, ఈ భరత గడ్డ మీద మనమందరం ఈ దేశాన్ని చల్లగా ఉంచాలని, మనందరం గొప్పగా జీవించాలని చెప్పి పూజించేటువంటి గొప్ప దేవతలు శక్తి కేంద్రాలు. శక్తి కేంద్రాలు. ఆ శక్తి కేంద్రాలన్నీ కూడా, ఆ దేవాలయాలన్నీ కూడా స్త్రీలకు మాత్రమే నిలయం తప్ప పురుషులకు మాత్రమే నిలయం కాదనే విషయం మనం మర్చిపోవద్దు. ఏ దేశమైతే స్త్రీలను పూజిస్తుందో, ఏ దేశమైతే స్త్రీలను గౌరవిస్తుందో ఆ దేశం గొప్పది అనడానికి భారతదేశం సజీవ సాక్ష్యం అనే విషయం మర్చిపోవద్దని మనం చెప్తున్నాం.
ఇవాళ మనం చాలా మంది అనుకుంటాం మగవాళ్ళని అన్ని చేస్తామని చెప్పి, కానీ ఇవాళ మన సాంప్రదాయాన్ని కనుక గుర్తెరిగితే, మన సంస్కృతి కనుక తెలిస్తే కాదు, ఇవాళ స్త్రీ పాత్ర ఈ సమాజంలో ఎంత గొప్పదో మనకు అర్థమవుతూ ఉంటుంది. ఇవాళ కూడా నేను చూస్తూ ఉంటా కదా, 20-22 సంవత్సరాలుగా మీ కళ్ళ ముందు కళ్ళాడ బిడ్డగా చూస్తూ ఉంటా. ఇవాళ మగవాళ్ళు కుటుంబానికి పెద్ద కావచ్చు కాక, కానీ ఇవాళకి ఏ భూతల్లి అయితే మనకు అన్నం పెడుతుందో ఆ భూతల్లిని కంటికి రెప్పలుగా చూసుకొని వ్యవసాయాన్ని చేసే వాళ్ళంతా కూడా స్త్రీలు మాత్రమే, స్త్రీలు మాత్రమే అని చెప్పి ఇవాళ అనేక సందర్భాలు ప్రూవ్ అయిపోయింది. ఇవాళ మగవాళ్ళు మండల ఆఫీసులకు పోవచ్చు, బయటికి పోవచ్చు, ఎక్కడైనా చూడవచ్చు, ప్లాన్ చేయొచ్చు, కానీ పొద్దున్న లేచి పిల్లలకు అన్నం పెట్టుకొని సద్ది పట్టుకొని మళ్ళీ పొలం కాడికి పోయి ఆ భూతల్లి సేవ చేసుకొని పంటలు పండించి ఈ దేశ ప్రజానికానికే కాదు సమస్త జీవకోటికి అన్నం పెట్టే దాంట్లో స్త్రీల పాత్ర చాలా గొప్ప కూడా, దాని విషయం మనం మర్చిపోవద్దు. అందుకే ఇవాళ మనం వినకూడని, మనం చూడకూడని అనేక సంఘటనలు మన కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి. అవి టీవీలలో వస్తూ ఉన్నాయి, అవి పేపర్లో వస్తూ ఉన్నాయి. ఇదేనా మన సంస్కృతి, ఇదేనా మన నాగరికత, ఇదేనా మన సాంప్రదాయం అని చెప్పి బాధపడే పరిస్థితి వచ్చింది. ఇవాళ మనం ఇక్కడ ఈ తల్లుల విగ్రహాలను పెట్టుకున్నది తాతల కాలం నాడు. నాకు తెలిసి ఇక్కడ పెద్ద మనుషులకు తెలిసి ఉండొచ్చు, కానీ ఈ తరం వాళ్ళకు తెలియదు. ఆనాడు బొడ్రాయిని పెట్టుకొని, భూలక్ష్మి మహాలక్ష్మిని పెట్టుకొని, మన చల్లగా చూసే తల్లి పోచమ్మ తల్లిని పెట్టుకొని మా గ్రామంలో పిల్లా జల్లా చల్లగా ఉండాలని, మా గ్రామం మంచి పాడి పంటలతో సుఖశాంతులతో వర్ధిల్లాలని మనం బొడ్రాయి పండుగ చేసుకున్నాం ఆనాడు. చాలా కాలం అవుతుంది. మళ్ళీ మనం కొత్తగా బొడ్రాయిని, భూలక్ష్మి మహాలక్ష్మిని, పోచమ్మ తల్లిని ప్రతిష్ఠించుకోవాలని చెప్పి సంకల్పించి గ్రామస్తులంతా కూడా దానికి పూనుకొని సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, గ్రామ పెద్దలు, మా సుగుణాకరరావు లాంటి మా సీనియర్ నాయకులు, ఈ కార్యక్రమానికి మా తులమ్మ గారు వచ్చిన మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ గారు, ఈ గడ్డ మీద ఈ గ్రామంలో పుట్టి వివిధ గ్రామాల్లో బతుకుతున్నటువంటి మా ఆడబిడ్డల్ని, బంధుమిత్రులను కూడా పిలుచుకొని 3 రోజులుగా, మొన్న, నిన్న, ఇవాళ 3 రోజులుగా నిష్ఠతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకొని గొప్పగా పూజలు నిర్వహించి మళ్ళీ మనం అమ్మవారిని మనం ప్రతిష్ఠించుకుంటా ఉన్నాం. మనం ఈ అమ్మవారిని ప్రతిష్ఠించుకునేది మళ్ళీ గ్రామస్తులందరూ కూడా కలిసి మెలిసి గొప్పగా జీవించేటువంటి భాగ్యం కలగాలని, ఎక్కడ కూడా అరిష్టం జరగకూడదని చెప్పేటువంటి నిష్ఠతో మనం ఇక్కడ పూజలు చేస్తూ ఉన్నాం. అందుకే అయ్యగారిని పిలుచుకొని యాగం యజ్ఞం చేసుకొని ఒక పవిత్ర కార్యక్రమాన్ని వాళ్ళు నిర్వహించుకుంటా ఉన్నాం. దీనికి నన్ను కూడా పిలిచినందుకు మా పక్షాన మీ అందరికీ నమస్కారం, ధన్యవాదాలు చేస్తాము. అయితే.